Audio Jungle.
Hi friends, welcome to the A P P S C T S P S C mind mapping lectures. So friends, ఇది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ప్రస్తుతం అమలు జరుగుతున్నటువంటి పథకాల కోసం ఈ టోటల్ లెక్చర్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోల కోసం మీరు ప్లేలిస్ట్లోకి డైరెక్ట్గా వెళ్ళారంటే అందులో మీకు టోటల్ అంటే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. ఈ లెక్చర్లో మనం ఏం తెలుసుకుంటాం అంటే పదవ పంచవర్ష ప్రణాళిక. సో పదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలు మన ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎలా వస్తాయనేది ఇందులో చూద్దాం. సో లాస్ట్ టైం ఎగ్జామ్లో Mahatma Gandhi national guarantee rural employment guarantee act అనేది ఈ పథకం పైన ఎక్కువ బిట్స్ అనేది రావడం జరిగింది. సో టోటల్ దాని మొత్తాన్ని కూడా ఈ లెక్చర్లో కవర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఓవరాల్గా సో ఫస్ట్ నుంచి ప్రెజెంట్ అది ఎంతవరకు అమలు అవుతుంది ఏంటనేది టోటల్ అనేది కవర్ చేయడం జరిగింది. లెక్చర్ అనేది మీరు ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి, చూస్తే మీకే ఇది అర్థమవుతుంది. లెక్చర్లోకి డైరెక్ట్గా వెళ్దాం. సో ఇది ఫ్రెండ్స్ పదవ ప్రణాళిక అనేది మనకి రెండు వేల రెండుతో ప్రారంభమై రెండు వేల ఏడు వరకు కూడా అమలయ్యింది. సో దీనిలో ఉన్నటువంటి పథకాలు మొట్టమొదటిది పూరా. సో ఇక్కడ పూరా వచ్చేటప్పటికి ఎబ్రివేషన్ మనకి ఇంపార్టెంట్. సో దీన్ని ఎవరు ప్రారంభించారు లేదా ఎవరు దీని యొక్క టోటల్ అనాలిసిస్ అనేది చేసి ఇచ్చారనేది మనకి ఇంపార్టెంట్. సో ఇక్కడ దీనిని అబ్దుల్ కలాం గారు రూపొందించారు. అసలు పూరా అంటే మీనింగ్ ఏంటంటే providing urban amenities in rural areas. So అంటే గ్రామ మరియు పట్టణాలలో వసతులను కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో దీని కొరకు ఏడు ప్రాంతాలను వీళ్ళు ఎంపిక చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి రాయదుర్గ అనేది దీనికి ఎంపిక అయింది. సో నెక్స్ట్ వన్ ప్రవాసీ బీమా యోజన. సో ఇక్కడ ప్రవాసీ బీమా యోజన అనేది రెండు వేల మూడులో ప్రారంభించారు. ఉపాధి కోసం విదేశాలకు వెళ్ళే వారి కోసం రక్షణను కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఒకవేళ వారు విదేశాల్లో మరణిస్తే వారికి రెండు లక్షల వరకు కూడా బీమా వర్తిస్తుంది. సో ఈ రెండు మనకి పదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభం కాలంలో అమలైనటువంటి కొన్ని పథకాలు. So next one and most important one ఏంటంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. సో దీనిపైన టోటల్ అనాలిసిస్ ఏంటంటే మ్యాక్సిమం కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. టోటల్ ఫస్ట్ అంటే ఈ ఈ పథకం మాత్రం స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఎండింగ్ వరకు వినండి, వింటే మీకే అర్థమవుతుంది ఓవరాల్గా. సో దీనికి వచ్చేటప్పటికి సో ఫస్ట్ వన్ చూడండి, దీనికి సంబంధించినటువంటి చట్టం రెండు వేల ఐదులో చేశారు. సో అంటే ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని రెండు వేల ఐదులో పార్లమెంట్ చేయడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ప్రజలకు వంద రోజుల పనిని కల్పిస్తారు అనేది దీని యొక్క లక్ష్యం. సో వంద రోజుల పనిని కల్పిస్తారు, అదేంటంటే వ్యవసాయ పనులు లేని కాలంలో ఈ ఈ పని అనేది కల్పించడం జరుగుతుంది. సో దీనిలో విలీనం చేసినటువంటి పథకాలు food for work, next Swarna Jayanti Gram Rozgar Yojana, సో ఈ పథకాలను ఇందులో విలీనం చేయడం జరిగింది. సో నెక్స్ట్ వన్, ఆ సమయంలో మనకి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరంటే ఆర్ ప్రసాద్ సింగ్ దీనిని సభకు పరిచయం చేశారు. సో నెక్స్ట్ వన్, దీనిని ప్రస్తావించే ఆర్టికల్ ఏంటంటే నలభై ఒకటి. సో నలభై ఒకటి ప్రకారం రై మనకి పని చేయడానికి అక్కడ అంటే అమౌంట్ ఇవ్వాలి, పనిని కల్పించాలి అని తెలియజేసే ఆర్టికల్ ఇది. సో నెక్స్ట్ ఈ పథకంలో చేసే పనులు ఏంటంటే నీటి సంరక్షణ, కరువు నివారణ మరియు మొక్కలు నాటడం. సో పథకంలో వీళ్ళు చేస్తారు. పథకం లక్ష్యంకి వచ్చేటప్పటికి పరిసరాలను రక్షించడం, గ్రామీణ మహిళా సాధికారత, గ్రామీణ వలసలను తగ్గించడం, సాంఘిక న్యాయాన్ని కల్పించడం. సో ఇది ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. సో నెక్స్ట్ వన్, ప్రాధాన్యత మేరకు సొంత పనులను గ్రామ సభలో తీర్మానం చేసి చేస్తారు. అంటే చూడండి, ఇందులో చేసే పనులు ఇవి ప్రత్యేకంగా ఉన్నవి. సో ప్రత్యేకంగా ఉన్నవి ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, కొన్ని పనులు, కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులను గ్రామ సభలో ఒక తీర్మానం చేసి మరి వీళ్ళు దానిని అమలు చేసుకునే అధికారాన్ని కలిగి ఉంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ పనులను అమలు చేసేది గ్రామ పంచాయతీ. సో మనకి పంచాయతీ స్థాయిలో గ్రామ పంచాయతీ, జిల్లా స్థాయిలో అయితే కలెక్టర్, మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ దీనిని అమలు చేస్తారు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఉపాధి హామీలో చేపట్టే పనులపై గ్రామ సభను ఏర్పాటు చేసి సోషల్ ఆడిట్ను నిర్వహిస్తుంది. సో అంటే గ్రామ సభ ఇక్కడ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. అంటే సోషల్ ఆడిట్ కానీ, సో దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ ఫైనలైజ్ చేసేది ఎవరంటే ఇక్కడ గ్రామ సభ. అమలు చేసేదైతే గ్రామ పంచాయతీ, దీనికి నోడల్ ఏజెన్సీ అయితే గ్రామ సభ. సో నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇది రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున అనంతపురంలో ఉన్నటువంటి బండ్లపల్లి అనే ప్రాంతంలో ప్రారంభించారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి నూట యాభై రోజుల పని దినాలను కల్పిస్తున్నారు. సో మొట్టమొదటిగా అంటే టోటల్గా ఇండియన్ హిస్టరీలోనే ఈ పథకం యొక్క ప్రస్తావన మొట్టమొదటిగా చేయబడింది ఎవరిచే అంటే పివి నరసింహరావు చే. సో పివి నరసింహరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి కాలంలో వీటి యొక్క ప్రస్తావన అనేది చేశారు. బట్ కొన్ని కారణాల వల్ల ఇది అక్కడక్కడ నెగ్లెక్ట్ చేయబడింది. సో ఈ పథకం యొక్క అమలు వచ్చేటప్పటికి ఇది మొత్తం త్రీ ఫేజెస్లో అమలు అవడం జరిగింది. మొదటి ఫేజ్ అనేది రెండు వేల ఆరు రెండు వేల ఏడు రెండు వందల జిల్లాల్లో దీన్ని అమలు చేశారు. ఫేజ్ టూకి వచ్చేటప్పటికి రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది నూట ముప్పై జిల్లాల్లో అమలు చేశారు. ఫేజ్ త్రీ అనేది ప్రస్తుతం అమలు అవుతుంది. దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఇది అమలు అవుతుంది. సో దీనికి వచ్చేటప్పటికి నిధులకు వచ్చేటప్పటికి ఎలా అంటే కేంద్రం మరియు రాష్ట్రం నైంటీ is to ten నిష్పత్తులు ఇవి సమకూర్చుకుంటాయి. సో నెక్స్ట్ వన్, ఈ పథకం యొక్క ప్రత్యేకతలు. సో అసలు ప్రత్యేకంగా ఈ పథకానికి జాతీయ స్థాయిలో ఎంత హైలైట్ చేసి ఉపయోగించడానికి లేదా అమలు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ చూడండి, దరఖాస్తు చేసుకున్నటువంటి వ్యక్తికి పదిహేను రోజుల లోపల ఉపాధిని చూపించాలి. ఒకవేళ చూపించకపోతే అతను నిరుద్యోగ భృతి పొందే హక్కును కలిగి ఉంటాడు. సో నెక్స్ట్ పదిహేను రోజుల లోపల వేతనాన్ని చెల్లించాలి. సో అంటే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వ్యక్తికి పదిహేను రోజుల లోపల వేతనాన్ని చెల్లించాలి. ఒకవేళ చెల్లించకపోతే ఒకవేళ చెల్లించకపోతే ఆలస్యమైనందుకు నష్టపరిహారం పొందే హక్కును కూడా ఆ వ్యక్తి కలిగి ఉంటారు. సో నెక్స్ట్ పనిని ఐదు కిలోమీటర్ల లోపల మాత్రమే ఇక్కడ చూపించాలి. నెక్స్ట్ వీళ్ళకున్నటువంటి ఇక్కడ బీమా బీమా టైప్ ఇది. సో పని ప్రదేశంలో ప్రమాదవశాత్తు మరణిస్తే యాభై వేలు, అంగవైకల్యం సంభవిస్తే ఇరవై ఐదు వేలు యొక్క నష్టపరిహారాన్ని వాళ్ళు ఆ వ్యక్తికి చెల్లిస్తారు. సో ఈ పథకం అమలు తెలిపే కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ విడుదల చేసే మ్యాగజైన్ సారాంశ్. సో అంటే ఇది రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ వారు డైరెక్ట్గా రిలీజ్ చేసినటువంటి ఒక మ్యాగజైన్ ఇది. సో నెక్స్ట్ వన్, ఈ పథకం అమలు కోసం రాగాస్ సాఫ్ట్వేర్ అనేది తెలియజేస్తుంది. అంటే ఎలా జరుగుతుంది ఏంటనేది ఈ సాఫ్ట్వేర్ ద్వారా అబ్జర్వ్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ కనీస వేతనం. సో దీనిలో పనిచేసే వారికి ఇస్తున్నటువంటి వేతనం. సో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఈ వేతనం అనేది నూట తొంభై నాలుగు నుంచి రెండు వందల ఐదుకు పెంచారు, అంటే రోజుకి. సో ఈ పథకం ప్రకారం ఎక్కువ ఆస్తులను సృష్టించినటువంటి రాష్ట్రం మరియు అత్యధిక డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ జరిగినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సో ఎక్కువ ఆస్తులను సృష్టించింది మరియు direct direct benefit transfer sorry direct benefit transfer so ఈ విధంగా జరిగినటువంటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. సో దీని ప్రకారం అత్యధిక వేతనాలు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు టాప్ త్రీ. సో తక్కువ వేతనాలు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు కూడా కింద నుంచి టాప్ త్రీ ఇది. సో మొదటి స్థానంలో హర్యానా ఉంది, రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు ఇస్తుంది. రెండో స్థానంలో కేరళ, మూడో స్థానంలో గోవా ఉంది. అతి తక్కువ ఇస్తున్నటువంటిది జార్ఖండ్ నూట అరవై ఎనిమిది రూపాయలు, సెకండ్ ప్లేస్లో మధ్యప్రదేశ్, థర్డ్ ప్లేస్లో ఉత్తరాఖండ్. సో నెక్స్ట్ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది డేటా ప్రకారం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో ఇక్కడ చూడండి, రెండు రోజుల ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి వర్క్షాపు రెండు వేల పంతొమ్మిది జనవరి పదహారు పదిహేడు కాలంలో న్యూఢిల్లీలో జరిగింది. సో రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి విడుదల చేసిన మొత్తం జాబ్ కార్డులు పదమూడు పాయింట్ సున్నా మూడు కోట్లు. సో ఇందులో యాక్టివ్గా ఉన్నవి ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు మాత్రమే యాక్టివ్గా ఉన్నాయి.
సో మొత్తం శ్రామికులు ఇరవై ఐదు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు. సో ఇందులో యాక్టివ్ వర్కర్స్ ఎంతమంది అంటే పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. సో ఈ మొత్తం ఈ పథకం అమలులో ఎస్సీ మరియు ఎస్టీ శ్రామికుల ప్రస్తావన మనకి ఇంపార్టెంట్. ఎస్సీ వాళ్ళు పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నారు, ఎస్టీ వాళ్ళు పదహారు పాయింట్ రెండు నాలుగు శాతంగా ఉన్నారు. సో ఓవరాల్గా ఇందులో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా దేశం మొత్తం మీద రోజుకి ఒక్కొక్కరికి సగటు కూలి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఏడు రూపాయలుగా ఉంది. సో నెక్స్ట్ ఇదే అంశాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మొత్తం జాబ్ కార్డులు ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా ఒక లక్షలు. సో ఇందులో యాక్టివ్ జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయంటే యాభై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలు. సో మొత్తం శ్రామికులు నూట డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షలు ఉన్నారు. ఇందులో యాక్టివ్ వర్కర్స్ ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది లక్షలు. సో ఇందులో ఎస్సీ మరియు ఎస్టీ శ్రామికులు ఇంపార్టెంట్. ఎస్సీ శ్రామికులు పంతొమ్మిది పాయింట్ ఐదు ఆరు శాతంగా ఉన్నారు, ఎస్టీ శ్రామికులు ఏడు పాయింట్ ఐదు ఏడు శాతంగా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి రోజుకి సగటు కూలి నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి మూడు రూపాయలుగా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ payment generated within fifteen days అంటే పదిహేను రోజుల లోపల ఈ పేమెంట్ జనరేట్ అయ్యే percentage ninety eight point seven eight percentage ninety eight point seven eight percentage అనేది పదిహేను రోజుల లోపల ఆ పేమెంట్స్ అంటే వాళ్ళకి ఇస్తారు కదా డైలీ కూలీ, డైలీ వేజెస్, సో వాటి వాటిని జనరేట్ చేసే టైం ఇది. సో నెక్స్ట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి వచ్చేటప్పటికి ఎనభై ఆరు పాయింట్ రెండు ఏడు శాతంగా ఉంది. ఇది పద్దెనిమిది పంతొమ్మిది, ఇది పదిహేడు పద్దెనిమిది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి టోటల్ అనాలిసిస్. సో ఇది టెన్త్ ప్లాన్లో మనకి అమలయ్యింది. సో నెక్స్ట్ అంటే ఇంకా టెన్త్ ప్లాన్లో ఇంకా పథకాలు ఉన్నాయి, అబ్జర్వ్ చేద్దాం. సెకండ్ చార్ట్లో చెప్పడం జరిగింది. సో ఇది సెకండ్ చార్ట్ ఫ్రెండ్స్ ఇది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి నెక్స్ట్ పథకం భారత్ నిర్మాణ్. సో రెండు వేల ఐదులో చేశారు. గ్రామాలను ఆరు రంగాలలో అభివృద్ధి చేయించడమే ఈ భారత్ నిర్మాణ్ యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఏంటంటే ఈ ఆరు రంగాలు: సేద్యపు నీరు, రోడ్లను నిర్మించడం, మంచినీటి సరఫరా, విద్యుత్తు, గ్రామీణ టెలికమ్యూనికేషన్ మరియు గృహ నిర్మాణం. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఇంపార్టెంట్ టెలిడెన్సిటీ, దీనిపైన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల పదకొండుకి వచ్చేటప్పటికి భారతదేశంలో ఉన్నటువంటి టెలిడెన్సిటీ ముప్పై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. అదే రెండు వేల పదకొండు ఏపీలో ఉన్నటువంటి టెలిడెన్సిటీ ముప్పై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. అత్యధిక టెలిడెన్సిటీ కలిగినటువంటి రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ అరవై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం. సో ఇక్కడికి వచ్చేటప్పుడు చూడండి, ఈ భారత్ నిర్మాణ అనే ప్రోగ్రాంలో అమలవుతున్నటువంటి మిగిలిన ప్రాజెక్ట్స్ అంటే గ్రామాలలో ఈ ఆరు రంగాలను అభివృద్ధి చెందించడానికి మూడు రకాల ప్రాజెక్ట్స్ అనేవి దీని ద్వారా అమలవుతున్నాయి. అందులో ఫస్ట్ వన్ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన. సో ఇది నేషనల్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా పనిచేస్తుంది. రోడ్లను నిర్మించడమే దీని యొక్క ఉద్దేశం. So next one Indira Awas Yojana, ఇండ్లను నిర్మించడం. National rural drinking water programme, so ఇందులోనే ఉంది త్రాగునీటి సరఫరా. సో ఫోర్త్ వన్ రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ యోజన. సో ఇది విద్యుత్ని సరఫరా చేయడమే దీని యొక్క ఉద్దేశం. సో ఇది భారత్ నిర్మాణానికి సంబంధించినటువంటిది. సో నెక్స్ట్ వన్ సో జాతీయ గ్రామీణ ఆరోగ్య పథకం. ఇది రెండు వేల ఐదు ఏప్రిల్ పన్నెండున ప్రారంభించడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంత ప్రజలకు సమగ్ర ఆరోగ్యాభివృద్ధి కోసం దీనిని ప్రారంభించారు. సో ఇది ఆరోగ్యాభివృద్ధి కోసం దీనిని ప్రారంభించారు. సో దీని యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే మాతృ మరణాల రేటును వెయ్యికి ఒకరిని తగ్గించడం, శిశు మరణాల రేటును వెయ్యికి ఇరవై ఐదుకు తగ్గించడం, సో సంతానోత్పత్తి రేటును రెండు పాయింట్ ఒక శాతానికి తగ్గించడం, నెక్స్ట్ పదిహేను నుంచి నలభై తొమ్మిది వయస్సు మధ్య ఉన్నటువంటి మహిళల్లో రక్తహీనతను నివారించడం, రెండు వేల పదిహేను నాటికి దేశంలో కాల్ అజార్ అనే వ్యాధిని రూపుమాపటం, నెక్స్ట్ సంవత్సరానికి మలేరియా సంఘటనలను ఒకటి బై వెయ్యిగా ఉండేటట్లుగా చూడడం, కుష్టు ప్రాబల్యాన్ని ఒకటి బై పదివేలు అంటే పదివేలలో ఒకరికి మాత్రమే ఉండేటట్లుగా దీనిని తగ్గించడం అనేది దీని యొక్క లక్ష్యాలు. ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అనేవి ముప్పై వేల మంది జనాభాకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది ఉండే విధంగా ఒక ప్రణాళిక అనేది నిర్ణయించుకున్నారు. సో ఈ ప్రోగ్రాంకి వచ్చేటప్పటికి వీటిని పద్దెనిమిది రాష్ట్రాలలో ఈ లక్ష్యాల సాధనకు అధికంగా కృషి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. So next one Jawaharlal Nehru urban renewal mission. So ఇది రెండు వేల ఐదులో ప్రారంభించబడింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు మరియు పట్టణాలలో మౌలిక సదుపాయాలను కల్పిస్తారు. సో మౌలిక సదుపాయాల కల్పన దీని యొక్క ప్రధాన ఉద్దేశం. So next one Rajiv Gandhi గ్రామీణ విద్యుద్దీకరణ యోజన. సో దీని యొక్క లక్ష్యం ఐదు సంవత్సరాల్లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల గ్రామాలకు విద్యుత్ సౌకర్యాన్ని కల్పించడం దీని యొక్క లక్ష్యం. సో ఇది పథకం ప్రకారం ప్రతి బ్లాక్లో thirty three by eleven kilowatts substation కానీ లేదా sixty six by eleven substation కానీ అక్కడ ఏర్పాటు చేయాలని వీరి యొక్క లక్ష్యంగా పెట్టుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా పదవ ప్రణాళికకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలు. సో రిమైనింగ్ ఉన్నాయి, రిమైనింగ్ కూడా మ్యాక్సిమం వీలైనంత తొందరగా నేను వన్ ఆర్ టూ డేస్లో అది కంప్లీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ నేను చెప్పే నాకు మీరు ఇచ్చే thanks అనేది ఏ విధంగా అంటే జస్ట్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేయండి చాలు. సో ఎగ్జామ్ దగ్గర అవుతుంది కాబట్టి మ్యాక్సిమం వీలైనంత తొందరగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి రీచ్ అవుతుంది అనేది నా thought. So thank you friends, thank you for watching.